హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mr Nethas official. ఈ రోజు అయితే మీకు మున్సిపల్ పార్క్ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. మీరు తొందర విజిట్ కండి. పిల్లలు పెద్దలు అందరూ welcome అండి అందరికీ. మీకు టోటల్ వీడియో మొత్తం చూపిస్తాను. వీడియో మీరు విజిట్ కండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి చెక్కపల్లి బస్ స్టాండ్ దగ్గరలో mandal office ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను. సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Yeah.
అంత తీసుడు అవసరం లేదు. ఇది శివుడి మీదకి ఎక్కాలి. ఎక్కత్తదా? ఎక్కత్తదా డాడీ? ఎక్కరాదు ఎవరికి. తీయాలి అట్టనైనా తీయలేదా? తీయాలి అట్టనైనా తీయలేదా?
Yeah.